సో దీంట్లో మొదటగా ఎత్తుకుంటే అత్యంత శక్తివంతమైనది మిరియాలండి.
హుహు.
మిరియాలు ఎందుకు అత్యంత శక్తివంతమైనది అని అంటున్నానంటే, అజీర్ణ సమస్య నుండి Cancer వరకు ఆ మిరియాలపైనే మన జీవన విధానం అంతా ఆధారపడి ఉంటుందండి.
ఓకే. హ్మ్. హ్మ్.
120 సంవత్సరాల మన జన్యు యొక్క వయసు 120 సంవత్సరాల జీవన విధానం కూడా ఆధారపడి ఉంటుందండి ఒక మిరియాల గింజలపైనే.
హ్మ్. హుహు.
అది ఎలా అంటే, మిరియాలని శుద్ధి చేసుకొని వాడాలండి.
హ్మ్.
ప్రతి ఒక్క మహిళ మిరియాలని శుద్ధి చేసుకోవాలండి.
హ్మ్. ఓకే.
ప్రతి ఒక్క కుటుంబంలో ఆ శుద్ధి చేసిన మిరియాల పొడి వాడుకుంటూ మన జీవన విధానం గడుపుకుంటే ఎప్పుడు కూడా ఎటువంటి సమస్యలు రావండి.
హ్మ్. హ్మ్. ఓకే.
మొదటగా శుద్ధీకరణ, మిరియాలని ఏ విధంగా శుద్ధి చేసుకోవాలి అని ప్రతి ఒక్కరికి తెలియదు కాబట్టి డైరెక్ట్గా అన్నీ వాడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
చాలామంది అన్నీ వాడినా కూడా, చాలామంది బాగా పౌడర్ చేసుకొని ఎక్కువ ఎక్కువ మోతాదులో వాడినా కూడా సమస్యలు కొనసాగుతూనే ఉన్నాయి జీవన విధానంలో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అయితే అదే మిరియాలని శుద్ధి చేసుకుని మనం వాడగలిగితే లైఫ్ లాంగ్ మనం బ్రతికినంత కాలము ఎటువంటి జబ్బు మన దరి చేరదండి.
హ్మ్.
శుద్ధీకరణ విధానం ఏమంటే చాలా సింపుల్ రెమెడీ అండి ఇది.
హ్మ్.
మనకు సున్నపురాలు తెలుసు కదండి, సున్నపురాలు గడ్డలు గడ్డలుగా వస్తాయండి.
సున్నపురాళ్ళంటారు. అవును.
దాంట్లో మంచి ఫైన్ క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ అంటే మంచి గ్రేడ్ 1 మంచివి తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం కడుపుకు తినేది కదండి, కాబట్టి అవి చూస్తే రాళ్ళ విధంగా రాళ్ళలాగానే ఉంటాయండి.
అవును.
చాలా బాగా తెల్లగా బాగుంటాయి సున్నపురాళ్ళు.
సున్నపురాళ్ళు. అవును.
సున్నపురాళ్ళు ముందు ఇప్పుడు మరి మీరు తినే పానుకు కూడా సున్నం ఉందండి.
హ్మ్. హ్మ్.
ఆ సున్నం ఏ విధంగా తింటున్నామంటే పానుకు పూసుకొని తింటున్నారు, అంటే ఆకుకు పూసుకొని తింటున్నారు చాలామంది.
తింటున్నాం. అవును. పాన్‌లో తింటున్నాం.
అవునండి.
హ్మ్.
సో మనం ఏం చేస్తున్నామంటే ఆ సున్నపురాలు 1 కేజీ అండి, 1 కేజీ మనం తెచ్చుకోవాలి మంచి క్వాలిటీ చూసుకొని.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక కుండ తీసుకొని 1 కేజీ సున్నపురాలు అందులో వేయాలండి.
హ్మ్. ఓకే.
వేసిన తర్వాత 3 లీటర్లు నీళ్లు పోయాలండి.
హ్మ్.
3 లీటర్లు నీళ్లు పోసిన తర్వాత పై వరకు వస్తాయండి. పై వరకు నీళ్లు పోసేయాలి.
హ్మ్.
పోసిన తర్వాత సున్నము ఇడిగి, అంటే లోపల దాని చర్యలు జరిగి మెత్తబడుతుందండి.
హ్మ్. హ్మ్.
ఆ రాళ్ళంతా కరిగిపోయి అమృతమైన ఒక సున్నం తయారవుతుందండి లోపలే.
హ్మ్. ఆహా!
ఒక రాత్రి అంతా పెట్టేసేయాలండి. ఆ కుండలోనే ఒక పైన మూకడి మూసేసి పెట్టేయాలండి.
హ్మ్.
ఒక రాత్రి అంతా పెట్టేయాలి.
హ్మ్. ఓకే.
అర్లీ మార్నింగ్ నిద్ర లేస్తానే 6 గంటలకే ఆ మూకడ తీసి పక్కన పెట్టి, సున్నపు తేట పైన నురగ ఉంటుందండి కొద్దిగా, అంటే మడ్డి అనుకోండి.
హ్మ్. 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 హ్మ్.
సో చెత్త చెదారం ఏ విధంగా సంబోధించవచ్చు.
హ్మ్.
ఆ పై పైన ఉండేదంతా నీట్గా తీసి ఆ సున్నపు తేటని, సున్నం రాకుండా సున్నపు తేటని మాత్రమే తీసి ఒక బౌల్లో వేసుకోవాలండి.
ఓకే.
ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు 1 లీటర్ నీళ్ళు వచ్చాయండి.
హ్మ్.
సున్నపు తేట 1 లీటర్ నీళ్ళు వచ్చాయి.
హ్మ్.
1 లీటర్ అనుకోండి, అర్ధ కేజీ మిరియాలు తెచ్చుకొని ఆ నీళ్ళలో వేసేయాలండి.
హుహు.
1 లీటర్ సున్నపు తేట నీళ్ళకి అర్ధ కేజీ మిరియాలు తెచ్చి నానబెట్టాలండి.
హ్మ్. ఓకే.
2 జాములు, ఒక జాము వచ్చి 3 గంటలండి, 2 జాములు 6 గంటలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
6 గంటలు అది నానబెట్టిన తర్వాత సో ఆ నీళ్ళు కింద పోసేసి కొద్దిగా మంచినీళ్ళు పోసి కడిగేసి వాటిని నీడని మాత్రమే ఆరించి చూర్ణం చేసుకొని పెట్టుకోవాలండి.
హ్మ్. హ్మ్. హుహుహు.
వన్స్ ఒక్కసారి మనం శుద్ధి చేసుకొని మనం పెట్టుకోగలిగితే జీవితంలో ఏ మనిషికి ఎటువంటి సమస్య అంటే వెంట్రుక రాలడం నుండి కింద కాలి గోటు వరకు ఎటువంటి బాడీలో ఎటువంటి సమస్యలు రావండి.
హ్మ్.
ఇప్పుడు వరకు కూడా రాలేదు.
హ్మ్.
ఆ శుద్ధీకరణ విధానం కరెక్ట్గా వాడుకోగలిగితే ప్రతి ఒక్క మహిళ వాడుకొని, ఎందుకంటే మహిళని ఎందుకు సంబోధిస్తున్నానంటే వాళ్ళే కదండి మనకు వంట చేసి పెట్టేది.
హ్మ్. హ్మ్. అవును.
మనం ఆరోగ్యంగా ఉండాలంటే వాళ్ళ ఆలోచన బాగుంటేనే మనకు అన్నీ జరుగుతాయండి.
అవును.
సో దినచర్యలో మనకు మంచి భోజనం కావాలన్నా కూడా వాళ్ళు బాగా చేసి పెట్టాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలండి ప్రతి ఒక్కరూ, పిల్లలతో సహా.
ఓకే. హ్మ్.